నమస్తే, నేను Bose Kommuri. Kodali Nani గారు, Kodali Nani గారిని అసలు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇది మిలియన్ డాలర్లకు వచ్చిన వాస్తవంగా అయితే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని రాజకీయ నాయకుల్లో అంత దారుణంగా అవమానించినటువంటి వ్యక్తుల్లో Kodali Nani గారు ఒకరు, అదేవిధంగా వంశీ గారు. వంశీ గారికి సంబంధించి ఆల్రెడీ ఆయన జైలుకి వెళ్ళి వచ్చాడు. ఆయన పరిస్థితి ఏంటో అందరికీ తెలిసినటువంటి విషయమే. Kodali Nani గారు మాత్రం ఖచ్చితంగా మిగిలిపోయారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఆ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత Kodali Nani గారిని ఫస్ట్ అరెస్ట్ చేస్తారు అనేటువంటి విధంగా చాలా మంది ప్రస్తావించారు. ఆయన మీద మిగతా కార్యకర్తలు ఏమో తెలియదు కానీ, జనసేన వీళ్ళందరూ ఏమో తెలియదు కానీ బాధ అయితే ఉంది. కానీ ముఖ్యంగా tdp కి సంబంధించిన కార్యకర్తల్లో ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకున్నటువంటి tdp కార్యకర్త అయితే ఖచ్చితంగా ఉన్నాడు. కానీ వాళ్ళకి సంబంధించినటువంటి సామాజిక వర్గమే అయినా కూడా ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేయాలనేటువంటి పట్టుదల అయితే మాత్రం ఖచ్చితంగా tdp కి సంబంధించిన కార్యకర్తల్లో ఉంది. ఆ కసి, ఆ కక్ష ఖచ్చితంగా ఉన్నాయి వాళ్ళకి. కానీ ఆయన అరెస్ట్ చేయగలుగుతారంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయలేరు అనేది నా అనుమానం. ఎందుకంటే ఆయన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోజులకే హార్ట్ కి సంబంధించినటువంటి ఏదో ఆపరేషన్ చేయించుకున్నాడు చెన్నై అక్కడికి వెళ్ళిపోయి. వాస్తవంగా చెప్పాలంటే ఒకవేళ ఆయన అరెస్ట్ చేయాలంటే ఆషామాషి కాదు, ఏదైనా ఎంక్వైరీకి పిలిస్తే అట్లా పిలవచ్చేమో కానీ అరెస్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఆయన హార్ట్ పేషెంట్ కాబట్టి ఆయనకి నైట్ అక్కడ ఉండకూడదు, నిబంధనలు ఉంటాయి, ఈ రకరకాలుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆయనకి ఊరినే బెయిల్ వచ్చేస్తారు. అంటే ఈ రోజు ఉదయం అరెస్ట్ చేశారంటే, ఒకవేళ అరెస్ట్ చేశారంటే, ఒకవేళ జరగకూడదు ఏం జరిగింది అని అంటే అదంతా కూడా వాళ్ళకి సింపతిగా మారిపోయి అది వైసీపీ పార్టీ ఫెచ్చింగ్ అయిపోతుంది. అంటే టోటల్ గా ఒకవేళ చెప్పాలంటే ఆయన ఆరోగ్యం సరిగ్గా లేదు, ఆయన హార్ట్ కి సంబంధించిన ప్రాబ్లం ఉంది అనేటువంటి విధంగా ఆపరేషన్ అవన్నీ ఏదో స్టంట్స్ వేయించడం ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఏంటంటే ఆయన అరెస్ట్ చేయటం అనేది ఇక అది అసాధ్యమైనటువంటి పని అనేటువంటి విధంగా అయితే మాత్రం తెలుస్తుంది. ఏదైనా బలమైనటువంటి స్కామ్ లో, స్కీమ్ లో ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా, ఒకవేళ ఉన్నా కూడా ఆయన ఒకవేళ అరెస్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. ఏదైనా ఎంక్వైరీకి అయితే వచ్చి ఎంక్వైరీ చేయొచ్చేమో కానీ అరెస్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉండదు అనేటువంటి విధంగానే చాలా మంది ప్రస్తావిస్తున్నారు. లేకపోతే ఈ పాటికి ఆయన అరెస్ట్ అయ్యి ఉండేవాడు ఖచ్చితంగా. కానీ ఆయన జోలికి వెళ్ళాలంటే ఆయన ఆరోగ్య పరిస్థితి బాగా లేనటువంటి పరిస్థితి. చాలా మంది కూడా సోషల్ మీడియాలో ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేటువంటి విధంగా స్పందిస్తున్నారు. కానీ అది జరిగేటువంటి పని కాదు అనేది నా అభిప్రాయం. మరేమిటి?